మార్గం మీడియా ప్లీజ్ ఫాలో లైక్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చాలా సీరియస్ గా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది దాని తర్వాత నేను ఒక శాసన సభ్యుడిగా నా ఉగ్రవాద నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ మీద మీటింగ్ పెట్టుకునే అధికారం నాకు ఉండదా లేదా నాకు ఫస్ట్ నాకు జవాబు చెప్పాలి నంబర్ వన్ నంబర్ టూ నేను ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఒక బాధ్యత శాసన శాసనసభ్యుడిగా నేను ఒక ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఎంబీఓలకి ఎమ్మెల్యే పెట్టిన రెవ్యూ మీటింగ్ ఎట్లా పోతానని అడుగుతాడు ఈ ఏ రైతు తీసుకుంటాను అడగడానికి ఆన్ వాట్ బేసిస్ డి గివ్ దిస్ నోటీస్ టు ఎంబీఓ హండ్రెడ్ పర్సెంట్ ఈ డిఓ ఇంటైతే పెట్టా మీ రిటైర్మెంట్ దగ్గరకు ఉన్నది కంపల్సరీ కోర్టు పోతే సస్పెండ్ అయ్యే వారికి ఈ సమావేశం జరిగేదే లేదు మేడం ఎట్టు పరిస్థితి నా రేపు ఐ విల్ మూవ్ దిస్ ఫోర్ ప్రివిలేజ్ మోషన్ రేపు స్పీకర్ గారు కూడా ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తారు మీద నా ఎమ్మెల్యే పదవికి బాధ్యత సిగ్గులేకు డిస్టిక్ జిల్లాలో మంత్రి గారు ఎడ్యుకేషన్ మీటింగ్ మొత్తం జిల్లాలో పెట్టాల్సింది పెట్టకుండా నా నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ రెవ్యూ మీటింగ్ పెట్టుకుంటే మీరు నోటీస్ వస్తారా ఎంఈలకి డిమోషన్ ఇస్తారా ఇది ఏంటిది పద్ధతి నేను డిమాండ్ చేస్తున్నా ఫస్ట్ జియో నియాలి ఎటు పరిస్థితిగా చేసి చేయాలని డిమాండ్ చేస్తున్నా గౌరవ చే చేయాలని నేను తీర్మానంలో పాస్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నారు ఖచ్చితంగా కలెక్టర్ గారు దీనికి జవాబు కావాలి నేను ఈ నోటి నేను ఎమ్మెల్యేగా నేను నాకు హక్కు కాదు అనేది రివ్యూ పెట్టుకున్నాను ఎమ్మెల్యే తప్పు మేడం హెచ్ఎంలను పిలిచి ఎంఈలను పిలిచి ఒక బాధ్యత కలిగ ఎమ్మెల్యేగా ఆ పిల్లలకి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా అని అడగడం నా తప్ప We want justice. Yes, yes. We want justice. Yes, yes. We want yes, We want yes. We want yes, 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 We want yes, We want We want We want चवणो <laughs>

మీడియా మొత్తం చూడొచ్చు నేను ఎమ్మెల్యేగా రెవ్యూ మీటింగ్ పెట్టుకుంటాను మీటింగ్ పెట్టుకున్నాను నో రాజకీయం ప్రభుత్వం నేను విమర్శించిన నా స్పీచ్ లేవు నేను మీటింగ్ పెట్టుకుంటే డిఈఓ గారు ఎమ్మెల్యే మీటింగ్ పెడితే ఎట్లా అటెండ్ అవుతారు అని చెప్పి లెటర్ నోటీస్ ఇస్తారు ఎంఈఓలని డిమోషన్ చేస్తారు ఎట్లా మీరు ఎగ్జామ్ లేదు ఇప్పుడు సస్పెండ్ చేయాలను కలెక్టర్ గారు నేను ఎమ్మెల్యే అంటే మీ బాస్ అనే చీఫ్ సెక్రటరీ కంటే నా పెద్ద ప్రోటోపాల్ నో నా పేరు ప్రోటోపాల్ నో వాట్ ఏమంటే మీ జవాబు ఎప్పుడు మీరు అయిపోతుంది ఏం చేయాలి వాట్ స్టడ్స్ వాట్ టీస్ గవర్నమెంట్ ట్రీటింగ్ అది వాట్ ఈస్ ఇస్ లెటర్ మేడం ఇట్లు ట్రీటింగ్ సో వాట్ ఈస్ లెటర్ యూఆర్ నోటీస్ ఆల్సో

मार्गम मीडिया प्लीज फॉलो लाइक शेयर कमेंट एंड सब्सक्राइब